అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక సంజీవిని లాంటి చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ చెట్టుని మీరు చూశారు అంటే, అరే ఈ చెట్టు మా ఇంటి చుట్టుపక్కలే ఉంటుంది, మా పొలం గట్లపైన ఉంటుంది కదా, దీనిలో ఇన్ని ఔషధోపయోగములు ఉన్నాయా అని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ చెట్టు సమూలం అంతా కూడా, సమూలం అంటే నిలువెల్ల వేరు, కాండము, కాయలు, పువ్వులు, ఆకులు, పట్ట అంటే దీన్ని బెరడు అంటారు. ఇవంతా కూడా ఔషధోపయోగములే. ఒక రకంగా చెప్పాలంటే ఈ చెట్టుని మనం గనక ఉపయోగించుకున్నట్లయితే, ఈ యొక్క ఆకుల్ని మనం ఉపయోగించుకున్నట్లయితే మన శరీరం అనేది రాయిలాగా మారుతుంది, ఉక్కులాగా. చాలామంది వ్యాయామాలు చేస్తూ ఉంటారు శరీరం గట్టిపట్టడం కోసం. కానీ ఏ వ్యాయామాల అవసరం లేకుండానే ఈ యొక్క ఆకుల్ని మీరు ఉపయోగించుకున్నట్లయితే, ఔషధంలా మీరు తీసుకున్నట్లయితే మీ యొక్క శరీరం అనేది చాలా గట్టిగా, బలంగా, రాయిలాగా, ఉక్కులాగా మారుతుంది. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇది నేను స్వతహాగా చెప్పిన మాట కాదు. దీని గురించి గ్రంథాల్లో కూడా, ఆయుర్వేద గ్రంథాల్లో, తాళపత్ర గ్రంథాల్లో కూడా దీని గురించి వ్రాయబడి ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ చెట్టు అనేది సాక్షాత్తు గాంధారి మహాతల్లి ఈ చెట్టుని ఉపయోగించింది. ఈ చెట్టు యొక్క ఆకుల రసాన్ని రాసి దుర్యోధనుడిని అంత గట్టిగా తయారు చేసిందని కూడా మనకు చెప్తూ ఉంటారు. అంటే దుర్యోధనుడి యొక్క ఒళ్ళు చాలా బలంగా ఉంటుంది. అంటే ఆ రోజుల్లో ఈ యొక్క ఆకుల రసం రాసి ఆ యొక్క శరీరాన్ని అంత బలంగా ఆమె చే ఆమె చేసింది అని కూడా మనకు చెప్తూ ఉంటారు. అంటే దీనికి అంత ప్రాముఖ్యత అయితే ఉంది. పురాణాల్లో కూడా దీని యొక్క ప్రస్తావన ఉంది. మరి ఇప్పుడు ఆ చెట్టు ఏంటి, దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటే మన యొక్క ఒళ్ళు అనేది గట్టిగా ఉంటుందో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి చూడండి, నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే రకరకాల ఆకుకూరలు, అలాగే వాటిలో ఉండే ఔషధోపయోగములు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉన్నాను. అలాగే మీకు ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలని ఉందనుకోండి, లేదా ఏదైనా ఒక మొక్కని మీరు చూడాలి అని ఉందనుకోండి, మీరు మన వీడియో కింద కామెంట్ అయితే రాయండి. పలానా మొక్క గురించి మాకు తెలుసుకోవాలని ఉంది కానీ కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైనా సరే అడవుల్లో, ప్రకృతిలో ఇలా కాలువ కట్ల వెంట తిరుగుతూ ఆ మొక్కని గుర్తించి మీకైతే నేను పరిచయం చేస్తాను. కొత్త కొత్త మొక్కల గురించి చెప్పడమే నా యొక్క పని. కాబట్టి ఈ ప్రకృతిని మనం కాపాడుకుందామండి, ఆయుర్వేదాన్ని మనం చక్కగా ఉపయోగించుకుందామండి. పూర్వకాలంలో ఈ జ్ఞానం ద్వారానే మన పెద్దలు చాలా ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. అంతరించిపోతున్న జ్ఞానాన్ని పరిచయం చేయడమే నా యొక్క జీవిత లక్ష్యం. ఇప్పుడు శరీరాన్ని రాయిలాగా ఉక్కులా మార్చే ఆ చెట్టు ఏంటో ఒకసారి చూడండి.
ఒకసారి మీరు బాగా గమనించండి. ఇవి చూడగానే మీకు ఇప్పటికి అర్థమై ఉంటుంది, ఓహో ఇదే మా ఇంటి చుట్టుపక్కల ఉండేది కదా, చిన్నప్పుడు మేము వీటితో ఆడుకునే వాళ్ళం దువ్వెనలాగా. వీటిని తీసుకొని తలపైన చక్కగా దువ్వుకునే వాళ్ళం. అలాగే మట్టిలో వీటిని కుచ్చి మనం ఒంటిపైన ముద్రలా వేసుకునే వాళ్ళం. చాలామందికి ఈ చెట్టుతో చిన్నపిల్లలకి అనుబంధం అయితే ఉంటుంది చిన్నప్పుడు. చూస్తున్నారుగా, వీటి యొక్క పత్రాలు హృదయాకారంలో ఉంటాయి. ఇంకో దీని యొక్క పట్టను చూడండి. పట్ట అంటే దీన్నే బెరడు అని కూడా అంటారు. ఒకప్పుడు ఈ చెట్లు ఎక్కడ పెట్టినా అక్కడ ఉండేవండి. నేడు చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని గాంధారి చెట్టు అంటారు. అంటే దుర్యోధనుడికి శరీరం గట్టిగా ఉండాలి అని ఈ యొక్క ఆకులు బెరడు యొక్క రసం తీసి ఆ రసంతో ఆయన ఒంటిపైన ఒక ఒక సాధన చేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి గాంధారి చెట్టు. అలాగే దీన్నే గౌరమ్మ చెట్టు అంటారు. ఎందుకంటే దీనికి వచ్చే పువ్వులు అనేవి పసుపు వర్ణంలో ఉంటాయి. ఈ పూలని గౌరమ్మ తల్లికి చాలా ఇష్టంగా చెప్తూ ఉంటారు. కాబట్టి గౌరమ్మ చెట్టు అంటారు. మన ఆయుర్వేద భాషలో చెప్పాలంటే దీన్ని దువ్వెన చెట్టు అంటారు. దువ్వెన చెట్టు. అలాగే తుత్తురు బెండ అంటారు. తుత్తురు బెండ, ఇంకా దీన్ని పిచ్చి బెండ అని కూడా అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో అండి. మరి ఏ ప్రాంతంలో ఏ పేరుతో పిలిచినా దీని ఆయుర్వేద భాషలో తుత్తురు బెండ అనేదే అందరికి తెలిసింది, తుత్తురు బెండ. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఈ యొక్క ఆకుల్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి రోట్లో వేసి బాగా దంచి రసం ఒక రెండు స్పూన్లు మోతాదుగా ఈ రసాన్ని ప్రతిరోజు ఉదయాన్నే ఎవరైతే క్రమం తప్పకుండా తాగుతారో వారి యొక్క అంటే నలభై ఒక్క రోజు పాటు మండలం అంటారు. నలభై ఒక్క రోజు అంటే ఈ మండలం పాటు క్రమం తప్పకుండా దీన్ని రసాన్ని తాగుతూ ఉండాలి. ఇలా ఎవరైతే తాగుతారో వారి యొక్క శరీరం అనేది చాలా ఉక్కులా మారుతుంది, చాలా గట్టిగా మారుతుంది. ఇది వాస్తవం, యథార్థం. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఈ యొక్క ఆకుల్ని వీటిని నీడలో ఆరబెట్టాలి. నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. బాగా పొడి అవకాశం ఉంటే ఈ పొడిని వస్త్రగాలితం కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలో సమానంగా ఈ పొడి ఒక స్పూన్ తీసుకున్నామండి అంటే ఇందులో తీసుకున్నాం అనుకోండి, ఆ పొడిలో ఒక స్పూను ఆవు నెయ్యి వేసుకోవాలి. రెండు కలుపుకొని ప్రతిరోజు ఉదయాన్నే ఎవరైతే త్రాగుతూ ఉంటారో వాళ్ళ యొక్క శరీరం అనేది చాలా గట్టిగా ఉక్కులాగా రాయి వలె మారుతుంది. ఇంకా చెప్పాలంటే దీని గురించి ఈ యొక్క ఆకులను తీసుకొని నీళ్ళలో ఆరబెట్టి మనం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని ఒక స్పూన్ మోతాదుగా తీసుకొని దీన్ని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున అలాగే రాత్రి పడుకోబోయే ముందు ఒక గ్లాసు పాలు, గోరువెచ్చని పాలల్లో స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇలా తీసుకోవటం ద్వారా పురుషులకైతే శరీరం బలంగా మారుతుంది. అలాగే స్త్రీలకైతే నెలసరి సమస్యలు, అలాగే వారికి దీర్ఘకాలికంగా ఉన్న వారి యొక్క పర్సనల్ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఇది స్త్రీ పురుషులకు కూడా మంచి బలాన్ని అయితే ఇస్తుందండి, అంటే ఆవు పాలతో తీసుకుంటే. అలాగే దీన్ని ఒక స్పూన్ పొడి తీసుకొని ఇందులో కొంచెం తేనె కలుపుకొని దీన్ని తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నా కూడా మంచి మేలు అయితే జరుగుతుంది. ఇంకా దీన్నే పటికి బెల్లంలో కూడా తీసుకోవచ్చు. తాటి బెల్లం కానీ పటికి బెల్లం కానీ దాన్ని తీసుకొని అందులో సమానంగా దీని యొక్క పొడిని కలిపి తీసుకుంటూ తీసుకుంటూ ఉన్నట్లయితే పురుషుడికి వీర్య దోషాలు ఏమైతే ఉన్నాయో వీర్య నష్టాలు, వీర్య దోషాలు ఇవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే రతిలో కూడా మంచి సౌఖ్యం అయితే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దీని యొక్క బెరడు, దీని యొక్క పట్ట, దీని యొక్క పట్టను తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిలో సమానంగా బెల్లం కానీ లేదంటే తాటి బెల్లం కానీ కలుపుకొని తింటూ ఉన్నట్లయితే మనిషిలో వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ అంటారు. ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే దీన్ని తీసుకోవటం ద్వారా ఇది బలానికి మంచి ఆయుర్వేద చెట్టుగా చెప్తూ ఉంటారు. దీన్నే అతి బల అని కూడా అంటారు. అతి బల అంటే అతిగా బలం వచ్చే చెట్టు అని కూడా దీని పేరు అయితే ఉంది. దీని యొక్క వేర్లు కానీ ఆకులు కానీ బెరడు కానీ ఏదైనా సరే తీసుకొని నీడలో ఆరబెట్టి శుభ్రంగా పొడి కొట్టాలి. ఈ పొడితో సమానంగా ఆవు నెయ్యి లేదంటే గ్లాసు పాలల్లో, ఆవు పాలల్లో దీని యొక్క పొడి వేసుకొని తిన్నట్లయితే ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఇంకా ఒళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులకి, కాళ్ళ నొప్పులకి, నరాల నొప్పులకి, నరాల బలహీనతకి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. కొంతమందికి చేతులు ఇలా వణుకుతూ ఉంటాయి, ఇలా వణుకుతూ ఉంటాయి. దీన్నే ఇది కంపవాతంలో ఒక భాగం, కంపవాతం అంటారు, కంపించే వాతం. ఇది కానీ లేదంటే నరాల యొక్క వణుకుడు కానీ నరాల బలహీనత కానీ ఈ సమస్యతో బాధపడుతున్న స్త్రీ పురుషులు ఒక్కసారి దీనిలో ఈ చెట్టులో ఏ భాగమైనా సరే మీరు ఆహారంలో తీసుకోండి, ఆ వాతం ఏదైతే ఉందో అది పూర్తిగా నశిస్తుంది. ఇంకా దీనికి పువ్వులు వస్తాయండి. పువ్వులు పసుపు వర్ణంలో ఉండి చాలా చూడముచ్చటగా ఉంటాయి, చూసే వాళ్ళని చాలా బాగా ఆకట్టుకుంటూ ఉంటాయి. ఈ పూలని ఒక రెండు గుప్పెళ్ళు తీసుకోవాలి. ఈ ఈ పూలను మీరు బాగా గమనించండి, ఎప్పుడు దీనిపైన ఎర్ర చీమలు ఉంటాయి. ఆ ఎర్ర చీమలు తీసేసి మీరు ఈ పూలను తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలో ఆ పూలని ద్వారగా వేయించుకొని ఎవరైతే ఆ పూలని తింటారో వారికి అమితమైన బలం కలుగుతుందండి. అలాగే వారి యొక్క దీర్ఘాయువు అంటే దీర్ఘ ఆయువు వారికి పెరుగుతుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. అంటే అనారోగ్య సమస్యలు పూర్తిగా నశిస్తాయి, దీర్ఘ ఆయువుగా వారు ఉంటారు. అలాగే ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా నశిస్తాయి అన్నమాట. ఇంకా దీని యొక్క పొడి తీసుకోవడం ద్వారా మతిమరుపు సమస్య పూర్తిగా నశిస్తుందండి. జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఏదైతే మనం మర్చిపోతూ ఉన్నామో తరచూ ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక తలనొప్పి సమస్యతో బాధపడుతున్న వారు, తలనొప్పి, దీర్ఘకాలిక తలనొప్పి, లేదా ఒక్క సైడు వచ్చే తలనొప్పి, లేదంటే ఒంటి సైడు వచ్చే తలనొప్పి అంటారు, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు దీని యొక్క పొడిని కానీ, బెరడు కానీ, పూల పొడి కానీ, ఆకుల పొడి కానీ, బెరడు పొడి కానీ, పూల పొడి కానీ, వేరు యొక్క పొడి కానీ దీన్ని పాలలో చేర్చి తీసుకుంటూ ఉన్నట్లయితే శాశ్వతంగా తలనొప్పులకి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దీర్ఘ ఆయుష్ని కూడా మీకైతే ఇస్తుంది. ఈ చెట్టుని మీరు చక్క చక్కగా నమ్మండి, దీని యొక్క ఉపయోగాలు తెలుసుకోండి, దీన్ని ఉపయోగించుకోండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండండి. నమస్తే.